నా పేరు మల్లికార్జున, మాది కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు మండలం, రాళ్ళదొడ్డి గ్రామం సార్ మాది. అయితే నేను గత 23 సంవత్సరాల నుంచి ఒక ప్రైవేట్ జాబ్లో పనిచేస్తున్నాను. అయితే ఒక 2 సంవత్సరాల కింద నాకు బైక్ యాక్సిడెంట్ అయినాయి, కాలు చేయి ప్రాబ్లం అయింది. కాలు మొత్తం టోటల్గా నడవడానికి రాదు. ఇప్పటికి ఒక 25 ఆపరేషన్ జరిగినాయి. అయితే ఇప్పటిదాకా ఒక 15 లక్షల వరకు ఖర్చు అయినాయి సార్. నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు ఉన్నారు సార్. అయితే వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలు, కానీ నాకు ఎవరు సహకరించే వాళ్ళు అయితే లేరు సార్. కొంచెం ఎట్లన్నా కానీ మా ఎమ్మిగనూరు మండలం ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు ఆదుకునేటట్లు ఎట్లా సీఎం ఫండ్ ద్వారా కానీ మీరు కానీ ఏదో ఒక రకంగా నన్ను ఆదుకోండి సార్. నాకు ఎవరు కూడా ఆదుకునే అట్లయితే ఎవరు కనిపించడం లేదు. కాబట్టి ఒక చదరం చదరం ద్వారా నాకు పింఛను వచ్చేలా చేయండి సార్. సార్ నా నెంబర్ వచ్చేసి 9951650188 సార్. మాది రాళ్ళదొడ్డి గ్రామం సార్. స్నేహితులు కూడా చాలామంది హెల్ప్ చేసినారు. అలాగే ఇప్పుడు 2002 బ్యాచ్ మాది, 10th class. మా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా చాలా విధంగా హెల్ప్ చేసినారు, ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తున్నారు. అయితే నా ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న బడ్జెట్ మొత్తం అయిపోయింది, టోటల్గా అయిపోయింది. అయితే ఇప్పటి వరకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళకి అందరికి నేను రుణపడి ఉంటాను, జీవితంలో రుణపడి ఉంటాను. అయితే నేను వాళ్ళు డబ్బులు ఇచ్చినారని చెప్పి నేను కూడా మర్చిపోయేది అయితే ఉండదు. నేను బాగుపడినానంటే వాళ్ళు ఏమైతే నాకు హెల్ప్ చేసినారో నేను ఖచ్చితంగా వాళ్ళకి వెళ్తే హెల్ప్ చేయగలుగుతా, గ్యారంటీ చేస్తాను కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు ఆపరేషన్ ఇంతవరకు జరిగిన ఆపరేషన్లు 23 అయినాయి. వాళ్ళు ఏదో ఒక్క ఆపరేషన్ అంటారు, 5 ఆపరేషన్ చేస్తున్నారు. అయితే నా ప్రాబ్లం అటువంటిది. ఇక కాలు నడచనీకి రావడం లేదు, ఇక చెయ్యి బాగా ఇబ్బంది ఉన్నది. అయితే మళ్ళీ ఆపరేషన్లు అంటున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటేనే చేద్దాము అనే మాట అంటున్నారు. కాబట్టి ఇంకా పోవాల్సి వస్తుంది, కంపల్సరీ పోవాల్సి వస్తుంది.
ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది నీకు?
ఇప్పటి వరకు హాస్పిటల్ ఖర్చు అయితేనేమో మొత్తం 12.5 లక్షలు అయింది సార్.
ఏమి యాక్సిడెంట్ అయింది మీకు?
బైక్ యాక్సిడెంట్ అయింది.
ఎక్కడ?
ఈ మన ఆదోని దగ్గర మన్నంకుర్తి అని ఉన్నది, ఆ మన్నంకుర్తి దగ్గర జరిగింది యాక్సిడెంట్.
దేంట్లో ఏ కంపెనీలో పనిచేస్తున్నావు?
నేను ఎమర్జిన్ అగ్రినోవా ప్రైవేట్ లిమిటెడ్లో ప్రైవేట్ కంపెనీలో ఒక సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నా సార్. ఈ మన ఎమ్నూర్ డిస్టిక్ మొత్తం చేస్తున్నాను. అయితే పాపం వాళ్ళు కూడా నేను కోమాలో ఒక 3 మంత్స్ కోమాలో ఉన్నా. కోమాలో ఉన్నప్పుడు ఒక ఎంప్లాయీ నా దగ్గర పెట్టేసిండ్రు కంపెనీ నుంచి. ప్లస్ ఒక 1 lakh వరకు నాకు ఖర్చు పెట్టినారు వాళ్ళు. ఒక ఎంప్లాయీ నా దగ్గర బ్లడ్ నాకు ఏం అవసరమైనా వాళ్ళే చూసుకున్నారు అన్ని విధాలుగా. మా కంపెనీ ఎండి పేరు డాక్టర్ సుధాకర్ బాబు, చాలా మంచి వ్యక్తి.
ఇంకా నేను కూడా ఎంప్లాయీ అసోసియేషన్లో ఉన్నా. రాజశేఖర్ సార్ అని, మల్లారి రాజశేఖర్ అని ఉన్నాడు ఎమ్మెనూరులో, ఆయన ఆర్ఎం. ఆయన కూడా మంచిగా హెల్ప్ చేసినాడు. అందరి విధాలుగా అన్ని విధాలుగా ఇప్పుడు హెల్ప్ చేసినా నేను ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినా, లేకపోతే నేను బతకనేమో. వాస్తవంగా అయితే బతకనేమో నేను.
ఇప్పుడు ఇంకా ఎంత ఖర్చు కావచ్చు ఇప్పటి నుంచి?
ఇప్పటి నుంచి ఇంకా
డాక్టర్లు ఎంత అవుతుందని చెప్పినారు ఇంకా ముందు ముందు?
వాళ్ళు ఇంత అని చెప్పలేదు సార్. నాకు తెలిసిన వరకు ఇంకా 1 లక్ష కావచ్చు, 1,50,000 కావచ్చు అని అనుకుంటున్నాను నేను. కానీ వాళ్ళు అయితే ఇంత అని ఏం చెప్పలేరు.
మీరు తిరుపతికి వెళ్తే తెలుస్తుంది.
తిరుపతికి వెళ్ళి వచ్చినాక తెలుస్తున్నాయి సార్.
మీ పేరు?
పేరు, మీ పేరు?
నా పేరు మల్లికార్జున సార్. నాకు కూడా మ్యారేజ్ అయింది, నలుగురు పిల్లలు, ఫ్యామిలీ ఉన్నారు సార్.
ఆడపిల్లల?
ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు సార్ నాకు.
ఓకే. ఇక్కడే ఉంటారా?
ఇక్కడే సార్, ఆల్దూరులోనే ఉంటాం.
ఓకే.
ఓకే.
బాధను అర్థం చేసుకుని నాకు అందరు హెల్ప్ చేసినందుకు వాళ్ళకి ఈ జన్మలో ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను నేను. Thank you sir.
నువ్వు కూడా తీసుకో. తొందర ఉంది, తర్వాత తీసుకుందాం. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మన కునాల్కి హార్ట్ అటాక్ వచ్చిందిరా. పాలసీ బజార్లో 0 GST 1 crore term life insurance నెలకు కేవలం 400 రూపాయల నుండి ప్రారంభం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో the great year end sale 3.
మా మిత్రుడు మల్లికార్జున కలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత 2 రోజుల నుంచి మా ఫ్రెండ్స్కి ఈ విషయం తెలిపినాను. మల్లికార్జునకి గత 2 సంవత్సరాలు యాక్సిడెంట్ అయింది, 25 ఆపరేషన్ జరిగినాయని స్పందిస్తూ మా మిత్రులందరూ ఒకరికొకరు వాళ్ళ తోచినంత సాయం చేసి ఒక 40,000 రూపాయలు ఈరోజు మా మిత్రునికి హాస్పిటల్ ఖర్చులకు ఈరోజు ఇచ్చినాము. మా మిత్రుడు తిరిగి ఆపరేషన్ చేసుకొని సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మా 2002 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులందరికీ సాయం చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పేరు?
నా పేరు అక్బర్ అలీ,
బ్యాచ్ కూడా.
2002 విద్యార్థి. ఇంకా ఎవరైనా మా విద్యార్థులు మిస్ అయ్యింటే, ఇంకా ఎవరైనా సహాయ సహకారాలు అందించాలనుకుంటే మా 2002 గ్రూప్ విద్యార్థికి ఆ గ్రూప్లో పెడితే ఫోన్పే ద్వారా వేస్తే మల్లికార్జున సహాయం చేయగలుగుతాం. ఇంకా ఇలాంటివి కాకుండా ముందు కార్యక్రమాలు ఉంటాయి. మన మిత్రులకు ఎవరైనా వచ్చిన వారికి అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని ఈ సమాముఖంగా తెలుస్తున్నాం.
ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలం రాళ్లదొడ్డి గ్రామంలో 2002 బ్యాచ్ అయిన మా మల్లికార్జున మా ఫ్రెండ్ ఉన్నాడు. ఆయనకి యాక్సిడెంట్ 2023లో జరిగింది. ఆయనకి ఆపరేషన్లు కూడా 25 ఆపరేషన్లు అయినాయి. ఖర్చు కూడా బాగానే జరిగింది. అందువలన మన 2002 బ్యాచ్ ఆయనకి ఆర్థికంగా 40,000 రూపాయలు ఇచ్చి సాయం చేసినాము. మరి ఇంకా ఏమన్నా ఎవరన్నా మన 2002 బ్యాచ్లో ఇవ్వాలనుకునేవారు ఫోన్పే ద్వారా ఇవ్వాలని కోరుతున్నాను.
నీ పేరు?
నా పేరు బడేసావలి.
ఎమ్మిగనూరు తాలూకా, గోనెగండ్ల మండలం, రాళ్ళదొడ్డి. మా మిత్రుడు మల్లికార్జున. వీరికి, మన మల్లికార్జునకి 2023లో యాక్సిడెంట్ అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 25 ఆపరేషన్లు జరిగినాయి. మా సహాయార్థం 40,000 రూపాయలు 2002 బ్యాచ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇవ్వదలుచుకునేవారు ఎవరైనా ఉంటే మా మల్లికార్జునకి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఫోన్పే ద్వారా వేయగలరని, 2002 బ్యాచ్కి వేయగలరని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేసినటువంటి అక్బర్ అయితేమి, బడేష్ అయితేమి, పాండే అయితేమి, వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.